రమేష్ అక్కడే ఉంటాయి చూడండి. అదే కింద కింద ఉంటుంది చూడండి.
ఓకే.
సిపిఎం
भारत माता की जय। भारत माता की जय।
కాదండి, ఉంటే ఇంత లార్జ్గా కట్ అవుతుంది.
సడన్గా ఫోటో టిష్యూలు పెట్టండి అక్కడ. ఏమంటారు? అలాగే ఉండండి. పైన ఫోటో వెనకాల వెనకాల ఫోటో.
reddy గారు మీరు తినండి, మీకేమవుతుందో. అమ్మ అందరూ కలిసి స్వీట్ తినకుండా చేస్తారు. ఈరోజు కార్గిల్ విజయ్ దివాస్ అమరవీరులందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కేంద్రంలో అధికారంలో ఉందో ఆ రోజు భారతదేశం సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడటం కోసం కృషి చేయడం జరుగుతూ ఉంది. ఆనాడు 1999లో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా కార్గిల్ యుద్ధం ద్వారా పాకిస్తాన్ పైన విజయం సాధించడం జరిగింది. ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారందరినీ నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో భారత ప్రభుత్వం మట్టుపెట్టడం జరిగింది. ఏనాడు కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ పట్ల ఉదాసీన వైఖరి వహించడం వలన పాకిస్తాన్లో కానీ ఇతర దేశాల్లో కానీ ఉగ్రవాద మోకలు భారతదేశాన్ని నిరంతరంగా దాడి చేసే పరిస్థితి రావడం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో మాత్రమే ఈ ఉగ్రవాదులను అణిచివేసే కార్యక్రమాన్ని జరుగుతూ ఉంది. అటువంటి అద్భుతమైన కార్యక్రమం జరిగిన కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా ఆనాటి అమరవీరులందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ, మరొక ముఖ్య విషయం, నరేంద్ర మోడీ గారు ఇవాళ ప్రధానమంత్రిగా అత్యధిక కాలం భారతదేశంలో ఉన్న ఒక రికార్డు సొంతం చేసుకోవడం జరిగింది. ఇందిరాగాంధీ గారు 4077 రోజులు ప్రధానమంత్రిగా రికార్డు సృష్టిస్తే, ఇవాళ 4078 రోజులు ఆ రికార్డుని అధిగమించి వాళ్ళ నరేంద్ర మోడీ గారు ఒక అరుదైన రికార్డుని వాళ్ళు సొంతం చేసుకున్నారు. జవహర్లాల్ నెహ్రూ గారు వరుసగా 3 సార్లు ప్రధానమంత్రిగా తన పార్టీని గెలిపించుకోవడం, తన ప్రధానమంత్రిగా అవడం ఒక రికార్డు అయితే, ఆ రికార్డును కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారు అధిగమించి 3 సార్లు వరుసగా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకురావడం ద్వారా ఆ రికార్డును అధిగమించారు. ఇవాళ ఎక్కువ రోజులు ప్రధానమంత్రిగా ఉన్న రికార్డును కూడా అధిగమించడం జరిగింది. ఇవాళ నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల కాలం అమృతకాలంగా భావిస్తూ ఇప్పటికే భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రక్షణ రంగంలో స్వయం స్వావలంబన సాధించడంతో పాటు పక్క దేశాల ఉగ్రవాదం పైన కఠినమైన చర్యలు తీసుకోవడమే కాకుండా ఆర్థిక రంగంలో ఇవాళ భారతదేశం ప్రపంచంలోనే 4వ స్థానానికి రావడం, త్వరలోనే 3వ స్థానానికి వచ్చే దిశగా ప్రయాణం చేయడం, అదేవిధంగా సంక్షేమ రంగం కానీ, సేవా రంగం కానీ, అభివృద్ధి రంగం కానీ ఈ 11 సంవత్సరాల్లో భారతదేశం ఒక అమృతకాలంగా భావించే పరిస్థితి తీసుకొచ్చారు. అటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎల్లకాలం కొనసాగాలని ఆకాంక్షిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.